నాకు మాత్రం నిద్ర రాలేదు. మూడు రోజులు నాలుగు రోజులు దాని గురించి ఆలోచించి ఆలోచించి చివరికి అర్థమైంది ఏంటంటే, వాళ్ళు పదహైదు సంవత్సరాల క్రితమే అక్కడ ఆడవాళ్ళు పనులు చేయాలని చెప్పి పిల్లలకి పాలు ఇవ్వటం కష్టం అని చెప్పి ప్రసవం అయిన తర్వాత ఒక నెల రెండు నెలల లోపుల్లోనే ఈ కృతకంగా తయారు చేసిన పాలని పిల్లలకు పట్టడం మొదలుపెట్టారు. దానికోసం పాలను ఎక్కువగా ఉత్పాదన చేసేదానికోసమని రసాయనిక ప్రచోదక పదార్థాల్ని ఆవులకు ఇంజక్షన్లను చుచ్చి ఎక్కువ పాలను ఉత్పాదన చేయడం మొదలుపెట్టారు. ఆ పాలల్లో ఈ ప్రచోదక పదార్థాలు స్టెరాయిడ్స్ కానివ్వండి, ఆక్సిటోసిన్ అనే ప్రోటీన్ హార్మోన్ కానివ్వండి, ఆ రెండు ఇవ్వటం వల్ల ఈ ఆవులు ఎక్కువ పాలను, అంతేకాకుండా కులాంతరి ప్రయోగాలు చేసి కొత్త రకమైన హైబ్రిడ్ ఆవులను సృష్టించి ఎక్కువ పాలను ఉత్పాదన చేసేదానికి బయలుదేరారు. ఆ పాలను పిల్లలకి వీళ్ళు పది పదహైదు సంవత్సరాల క్రితమే తాగించడం మొదలుపెట్టారు, నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఎయిటీ నుంచే. సో ఈ కారణం కోసం పిల్లలు వెంట వెంటనే పద్నాలుగు పదహైదు సంవత్సరాలకు ముట్టవలసిన అమ్మాయిలు తొమ్మిది ఎనిమిది సంవత్సరాలకు ముట్టవుతున్నారనే ఒక విషయము నాకు అవగాహన అవుతుండగానే, ఏమిటిది, పాలంటే ఏమిటి, పాలను పిల్లల కోసం తల్లి తన స్తనం నుంచి నేరుగా బిడ్డ నోటికి వెళ్ళాల్సిన పదార్థాన్ని ఈ బయోటెక్నాలజీ పేరు మీద పాలనే ఒక భయంకరమైన పదార్థాన్ని సృష్టించి ఎక్కువ కావాలని, ప్రమాణం ఎక్కువ చేయాలని కృతక పద్ధతిలో ఈ అది ఎవరి పాలో ఆ ఆవు పాలని తెచ్చి పసిపిల్లల నోట్లల్లో వేస్తుండటం కారణమని ఎవ్వరూ గమనించడం లేకపోవటం వల్ల ఈ అనాహుతం జరుగుతుందని నాకు నైన్టీన్ ఎయిటీ సిక్స్లోనే తలకు వచ్చిన వెంటనే మిగిలిన ఆహార పదార్థాలు ఎలా తయారు చేస్తున్నారు అనే అంశాల మీద గాఢంగా పరిశోధన చేయటం మొదలుపెట్టాను. అంటే మనం నిజంగా తయారు చేస్తున్నదేంటి, ఉత్పాదన చేస్తున్నదేమిటి?
ఈ పదార్థాలని తినటం వల్ల మన దేహంలో జరిగే ఈ జీవరసాయనిక క్రియ గల సరమాలంలో ఎంత తప్పులు జరుగుతున్నాయి, దీనివల్ల మన ఆరోగ్యం మీద ఎంత భయానక స్థితి జరుగుతోంది, ఈ విషయాల్ని ఎవ్వరూ పట్టించుకోకుండా ప్రపంచం ప్రగతి, పురోగ వృద్ధి, వైజ్ఞానికతే ఇలాంటి పదాల పేరులో ఎంత ముందుకు వెళ్ళిపోతుందంటే ప్రకృతిని పూర్తిగా ఎంతవరకు అంటే మనం ప్రస్తుతం ఒక లీటరు పాలను ఉత్పాదన చేయాలంటే పద్దెనిమిది వేల లీటర్ నీరుని ఉపయోగించాల్సి ఉంది. ఒక్క కేజీ మాంసాన్ని ఉత్పాదన చేయాలంటే అరవై వేల లీటర్ల నీరున మనం వాడాలి. ఒక్క కేజీ ఈ మనం ఇప్పుడు ప్రస్తుతం ప్రపంచమంతా తింటున్న ఈ గోధుమల్ని ఉత్పాదన చేసేదానికి పదివేల లీటర్ నీటిని మనం సాగునీటిగా అందచేయాల్సి ఉంటుంది. అదే ఈ వరి బియ్యాన్ని మనం తింటున్నాం, మన ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ అని పేరు సంపాదించుకుంది. ఈ వరి బియ్యాన్ని ఒక్క కేజీ తయారు చేసేదానికి మనం ఎనిమిది వేల నుంచి పదివేల లీటర్ల నీరున సాగునీటి రూపంలో అందచేయాలి. అంటే ప్రకృతి వనరుల్ని ఈ విధంగా అధిక ప్రమాణంలో అందజేయడానికి మూల కారణం ఈ రసాయనిక కంపెనీలు, ఎరువును తయారు చేసే కంపెనీలు ఎరువును ఉపయోగించి ఎక్కువ దిగుబడుల్ని రాబట్టచ్చు అనే ఒక కారణంతో ఈ బియ్యము, గోధుమలు, పాలు, చెరకును, చక్కెర మొదలు పెట్టారు. అంటే మనం తింటున్న ఈ ప్రతి పదార్థం, బియ్యం కానివ్వండి, గోధుమలు కానివ్వండి, పాలు కానివ్వండి, చక్కెర కానివ్వండి, ఎక్కువ అధిక ప్రమాణంలో నీరును ఉపయోగించి ఈ రసాయనిక ఎరువులు, క్రిమి కీట కలుపు నాశక పదార్థాల ఉపయోగంతో ఆహారాన్ని ఎక్కువ ప్రమాణంలో తయారు చేయడానికి మానవ కులం గత నలభై సంవత్సరాలు లేక యాభై సంవత్సరాల్లో ముందంజ వేసింది. దీన్ని గ్రీన్ రెవల్యూషన్, వైట్ రెవల్యూషన్ అనే పదాలతో గొప్పగా ఘోష వ్యాఖ్యలు చేసుకుంటూ ముందుకు సాగుతుంది. కానీ మనం ఎలాంటి ఆహారాన్ని ఉత్పాదన చేస్తున్నాము, ఈ పదార్థాలని తిన్న తర్వాత మనందరికీ ఏమవుతుంది అని గమనించే ఒక్క సదస్సు ఎక్కడానూ జరగటం లేదు. ఈ గడిచిన అరవై సంవత్సరాల్లో పాలు తాగటం వల్ల మనకి ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని ఏ ఒక్క డాక్టరు, ఏ ఒక్క విజ్ఞాని సదస్సుల్లో, చర్చల్లో మాట్లాడడానికి, విషయము చర్చ చేసేదానికి ముందుకు రావట్లేదు. కానీ నిజమింతే, మనందరము ఈ కృతక పాలును, నేను అనుకున్నాను మన దేశంలో ఈ ప్రాబ్లం లేదు, ఈ జెర్సీ ఆవులు మన దగ్గర లేవు అని అనుకుంటే, నేను అమెరికా వదిలి ఇక్కడికి వచ్చే లోపల జెర్సీ ఆవులు వచ్చేసాయి, ఆ పాలు వచ్చేసాయి, ఆ ప్లాస్టిక్ బాటిల్స్ వచ్చేసాయి. మన పిల్లల నోట్లల్లోనూ ఈ కృతక పాలు, ప్లాస్టిక్ బాటిళ్ళల్లో నీళ్లు, ప్లాస్టిక్ బాటిళ్ళల్లో నూనె, ప్లాస్టిక్ బాటిళ్ళల్లో తేనె సమేతంగా అందరూ అమ్మటం మొదలుపెట్టారు. ఈ ప్లాస్టిక్ బాటిళ్ళల్లో మీరు మూడు రోజుల్లో నీళ్ళ నుంచితే ఈ ప్లాస్టిక్ నానో పార్టికల్స్ నీరు తనదిగా చేసేసుకుంటుంది. నీరు అంటే పర్వాలేదు, లేదు అవసరం లేదు, నేను నిదానంగా రాస్తాను, అవసరం లేదు. ఇందులో ఆమ్లజని, ఉదజని. ఆమ్లజని రుణాత్మకం, ఉదజని ధనాత్మకం. కారణం ఇంతే, ఆమ్లజని రుణాత్మక కణాల్ని ఎక్కువగా తన వైపుకు లాగుతుంది, ధనాత్మకం ఇందులో వదిలిపెడుతుంది, ఇక్కడ రుణాత్మకత బయలుదేరుతుంది. ధృవీకరణ చెందిన ఈ పరమాణువు ఏమి చేస్తుంది? తన్ను తాను ఎక్కడైతే ఉంటుందో ఆ చుట్టుపుట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్క పదార్థాన్ని తన్నదిగా చేసుకునేదానికి ప్రయత్నం చేస్తుంది. ఈ ధృవీకరణ జరగటం వల్ల ఈ ప్లాస్టిక్ నానో పార్టికల్స్ నీటిలో చేరిపోతుంటాయి. అంటే మనమందరము గత ఇరవై సంవత్సరాల్లో నీటిని ప్లాస్టిక్ పైపుల ద్వారా మన ఇళ్ళకు వచ్చేట్టు చేసుకుంటున్నాం. అది చాలదు అని ప్లాస్టిక్ పైపుల మూలకంగా ఈ ఫిల్టర్లు, ఆర్ఓ ఫిల్టర్ కానివ్వండి, ఇది కానివ్వండి, అది కానివ్వండి, తర్వాత చేసిన తర్వాత బాటిల్స్, ప్లాస్టిక్ బాటిల్స్లో, అంటే వాళ్ళు ప్లాస్టిక్ బాటిళ్ళలోనూ నీళ్లు వేసి వాటర్ బాటిల్ అని ఇస్తున్నారు, కానీ అది ప్లాస్టిక్ అని మనకు చెప్పట్లేదు. అంటే ఇలా పట్టుకుంటే ప్లాస్టిక్ బాటిల్, ప్లాస్టిక్ అని అనటం మనం వాటర్ బాటిల్ అంటున్నాం. అంటే వాటర్ ఎక్కడుంది? ప్లాస్టిక్లో ఉంది. మూడు రోజులు ఉంటుందో మూడు నెలలు ఉంటుందో తెలియదు. అంతేకాకుండా కోల్డ్ చేసుకునేదానికి ఫ్రిడ్జ్లో పెడతాము, మళ్ళీ బయటికి తీస్తాము. అంటే ఈ వాతావరణం టెంపరేచర్ వేరియేషన్స్ ఉండటం వల్ల ప్లాస్టిక్ కణాలు ఎక్కువగా, అంటే మన కళ్ళకు కనిపించవు, చూసేదానికి స్ఫటిక స్పష్టంగానే కనిపిస్తుంది, ఏమీ ఇబ్బంది లేదు, చాలా శుద్ధంగా ఉన్నాయి నీరు, చాలా శుభ్రంగా ఉన్నాయి అనిపిస్తుంది. తాగినప్పుడు తెలియదు. తాగుతూ తాగుతూ మీ చిన్న ప్రేగుల ఆ పోషకాంశాలని పీల్చుకునే ప్రాంతంలో వెళ్ళి ఈ ప్లాస్టిక్ కణాలు అంటుకోవడం మొదలు పెడితే పోషకాంశాలు మీరు సరిగ్గా పీల్చుకోలేక మీ నిర్నాళ గ్రంథిಗಳು, నిర్నాళ గ్రంథులు అంటే ఏమిటి? క్లోమము, పిట్యూటరీ గ్లాండు, థైరాయిడ్ గ్లాండు, ఈ హార్మోను ఉత్పాదన చేసి మీ జీవరసాయనిక క్రియల్ని అదుపులో ఉంచి సరిగ్గా సమతూలనంగా జరిపేదానికి వీలు చేసే ఈ నిర్నాళ గ్రంథుల్ని నిష్క్రియ కొలిసేదానికి ఈ పోషకాంశాల్ని మనకు సూక్ష్మంగా గ్రహించే ఒక విధానానికి అడ్డం రావటం వల్ల ఈ ప్లాస్టిక్ నీరు తాగటం మొదలుపెట్టిన తర్వాత మనందరికీ ఏం జరుగుతుందంటే ఈ సెలీనియం, కాపర్, జింక్ ఇలాంటి సూక్ష్మ పోషకాంశాలు మన దేహానికి తక్కువ అవటం వల్ల వెంట్రుకలు రాలిపోవడం మొదలుపెట్టాయి.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.